പതിന മൂന്ന് വല ആറ് പതിനേഴ് വേല ആറ് വലുത പതിനേഴ് വേല ആറ് വലുത പതിനെട്ട് വേല ആറ് വലിയ പതിനേഴ് വേല ആറ് വലിയ ഏഴ് ഏഴ് യാബ് పదిహేను వేల ఏడు వందల యాభై ఎనిమిది వందలు తొమ్మిది వందలు పదహారు వేల రూపాయలు పదహారు వేల పదహారు వేల యాభై పదహారు వేల యాభై పదహారు వేల యాభై యాభై రూపాయలు యాభై రూపాయలు కొందా పదహారు వేల వంద పదహారు వేల నూట యాభై பதிவே <laughs> <laughs> పదహారు వేల మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పదహారు వేల నాలుగు వందలు రూపాయలు వేల నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు అందరికి నమస్కారం ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది కొత్తగా చూస్తున్నది అనేక రకాల ఫీల్డ్ తిరుగుతూ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది రైతులందరికీ కూడా నేను గత సంవత్సరం వచ్చేసి ఒక ఆర్మీ గడను తీసుకొని వచ్చానండి ఆర్మీ గడను ఎందుకంటే మిరపలో మనకి బొబ్బరి సమస్యలు అలాగే వైరస్ సమస్యలు ముడత ఫ్లవరింగ్ మంచిగా రావడానికి క్రాప్ మంచిగా సెట్ కావడానికి అలాగే గనుపులు దగ్గర రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా తలమాడి సమస్యలు అన్నిటి కూడా ఆర్మీ పని పనిచేయడం జరుగుతుంది అలాగే తెల్ల నివారణ కూడా ఈ యొక్క ఆర్మీ ఎందుకు చెప్తున్నా అంటే మనకి తోట మంచిగా ఈ యొక్క ఈ చిట్టాకు రావడానికి బొబ్బరి సమస్యలు రావకుండా ఉండడానికి చలి మళ్ళీంది కాబట్టి ఎక్కువగా ఈ యొక్క వైరస్ సమస్యలు అనేవి కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది ఈ వైరస్ వచ్చిందంటే తోట ఏమీ కాయదండి బొడ్డి కాయలు అవుతాయి అలాగే మనకి ఉన్నటువంటి మనకి ఫ్లవరింగ్ మంచిగా వచ్చిన గడ్డు పూత అవడం జరుగుతుంది గడ్డు పూతను ఆపడం పిందికట్టుగా ఈ యొక్క మారడం అలాగే ఫ్లవరింగ్ ప్రతి ఒక్కటి కూడా పిందికట్టుగా మారడానికి దోదం చేస్తుంది ఈ విధంగా తోట ప్రతి ఒక్క దానికి కూడా ఇట్లా మంచిగా రావడం అలాగే ఇందులో మనకి ఆర్మీ గడంలో రెండు డబ్బాలు ఉంటాయి అలాగే టెక్నికల్ సంబంధించి అలాగే రాసన్ కంపెనీ ఇది అలాగే టెక్నికల్ చూసుకున్నట్లయితే ఎంబోల్ రైఫసిస్ అలాగే ఇందులో వచ్చేసి ఎం సంగమి ఫంగమిత్ర అలాగే ఎంప్ల సెల్ఫ్లిస్ ప్రతి ఒక్క టెక్నికల్స్ ఈ యొక్క ఆర్మీ గడంలో ఉండడం జరుగుతుంది అలాగే ఇది మనకి ఆర్మీ కూడా వచ్చేసి రైతులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆంధ్ర తెలంగాణ కర్ణాటక రైతులందరూ కూడా వాడడం జరుగుతుంది వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా ఇవ్వడం జరిగింది చలి ఎక్కువగా వస్తుంది కాబట్టి బొబ్బరి అటాక్ మంచిగా ఉంటది బొబ్బర వచ్చిందంటే తోట కాయదు ఈల్డింగ్ రాదు ఫ్లవరింగ్ కూడా మంచిగా రావడానికి క్రాప్ మంచిగా సెట్ కావడానికి ఈ యొక్క చిట్టాకి రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క ఆడు మేగడం పనిచేస్తే రకరకాల మందులు కొడుతున్నారండి ఒకసారి మీరు ఆడు మేగడం స్ప్రే చేసి చూసినట్లయితే అసలు మీకు వదిలే పరిస్థితి లేదు ప్రతి ఒక్కసారి కూడా మీరు స్ప్రే చేసుకుంటే ఉంటారు ఎందుకంటే అట్లా మంచిగా ఉండడం జరుగుతుంది ఒక్కసారి రైతులందరూ కూడా గమనించండి ఈ విధంగా తోట మనకి మంచిగా రావడం జరుగుతుంది తోట యొక్క రిజల్ట్ కూడా మీకు చూస్తా ప్రతి ఒక్క చేను ప్రతి ఒక్క తోట ఇట్లా చూడొచ్చు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా మనకి మంచిగా రావడానికి సో చూడవచ్చు క్రాప్ సెట్ కావడం కానీ ప్రతి ఒక్క దానికి కూడా సో ఫ్లవరింగ్ చూడొచ్చు అట్లా మంచిగా వచ్చిందో ప్రతి ఒక్క దానికి ఆర్మీ గడన్ పనిచేయడం జరుగుతుంది సో యొక్క ఫ్లవరింగ్ చూడొచ్చు అండి ఇట్లా ప్రతి ఒక్క దానికి కూడా మీరు రావడం జరుగుతుంది ఐశోగాలు గమనించండి ఎందుకంటే రకరకాల మందులు కొడుతున్నారండి ఒక్కసారి మీరు ఆర్మీ గడన్ చూసారంటే మళ్ళీ అన్నా మాకు కావాలి కావాలని అడుగుతారు అట్లా అంతా మంచిగా పనిచేయడం జరుగుతుంది తక్కువ ధరలో కంపెనీ వాళ్ళు రూపొందించి నూతన బొటానికల్ అల్ట్రా ప్రో టెక్నాలజీతో రూపొందించడం ఆర్మీ గడన్ సంబంధించి ఉన్నటువంటి బొబ్బర గొబ్బ తలమాడు ఫ్లవరింగ్ మంచిగా రావడానికి క్రాప్ సిట్టి కావడానికి చిట్టాకు రావడానికి మంచిగా తోట మనకి ఒక ఇది స్ప్రే చేసిన తర్వాత పది రోజుల తర్వాత ఏ మందు కూడా స్ప్రే చేయడం అనిపించదు అందుకని అంత కాపాడుతు దాన్ని తోటని రైతు సోదరులు గమనించండి మరింత సమాచారం కోసం పయనేసే నెంబర్ కాంటాక్ట్ చేయండి